హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు ఒక చిన్న టాపిక్పై మనం వీడియో చేయడం జరిగింది. ఏంటంటే ఈ మధ్య అందరికీ పెద్ద సమస్య ఏంటంటే, కొందరికి, అందరికి కాదు, పెద్ద సమస్య ఏంటంటే అనేది ఈ జుట్టు సంబంధించిన సమస్య చాలా పెద్ద సమస్య. దానికోసం మార్కెట్లో కూడా ఎన్నో ఎన్నో ఆయిల్స్ వస్తాయి. ఈ మధ్య ఫేమస్ అవుతుంది ఏంటంటే ఆదివాసీ ఆయిల్. అదేదో వాళ్ళు కనిపెట్టారు, కొంచెం మంచిగానే మార్కెట్లో పబ్లిసిటీ బాగానే జరిగింది, మంచిగానే మంచిగానే ఉందని కూడా చాలామంది చెప్పారు. దాన్ని ఫేక్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫేక్ చేసి కూడా మాది ఒరిజినల్ హెయిర్ ఆయిల్ అని చెప్పి ఇలా ఎన్నో రకాలుగా చేస్తుంది. ఎటువైనా ఈ జుట్టు సమస్యకు పరిష్కారం దొరకలేదు. ఇగో నాకు కూడా హెయిర్ ఫాల్ ఉంది, నాకు కూడా జుట్టు పలసానే ఉంటుంది. అయితే నేనైతే మెనాక్సిడిల్ వాడతా, వేరే నేను ఎలాంటివి వాడను. నాకు ఒక టెన్ ఇయర్స్ నుంచి ఉంది హెయిర్ ఫాల్, అయినా సరే నేను మెనాక్సిడిల్ వాడుతుంటా. అవి వస్తుంటే పోతుంటే అంత మంచి లెవెల్లోనే ఉంది. ఆదివాసీ హెయిర్ ఆయిల్ తీసుకుందామని చెప్పి మావాడు అన్నాడు. దాంట్లో ఫేక్ ఏదో ఒరిజినల్ ఏదో కూడా తెలియట్లేదు. అందుకే ఏది తీసుకోవాలని కూడా అసలు నమ్మకం లేకుండా అయిపోయింది ఇప్పుడు ఇప్పుడున్న మార్కెట్లలో. ఇది నేను ఒకటి ఆర్డర్ చేశాను, రాబిట్ హెయిర్ ఆయిల్. అది తమిళనాడు నుంచి వచ్చింది. అయితే ఏంటంటే అది నేను తీసుకోవట్లేదు, మా ఫ్రెండ్ గారికి బట్టనెత్తుంది మొత్తం. వాడు యూట్యూబ్లో చూసిండంట, దాని గురించి చూసి చాలామంది ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చి తీసుకుంటున్నారట, బాగా వర్క్ చేస్తుందని చెప్పానట. వీడియోలు కూడా చూసిండంట. దాని దగ్గర ఆర్డర్ చేయంటే నేను ఆర్డర్ చేసిన. ఒక ప్యాక్ వచ్చేసి six hundred six fifty rupees ఒక బాటిల్, హండ్రెడ్ ఎంఎల్ ఉంటుంది. త్రీ ప్యాకెట్ వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు. ఇక మనకు డెలివరీ ఛార్జెస్ అవన్నీ కలిపి టూ థౌజండ్ లోపే పడుతుంది. అయితే నేను మూడు ఆర్డర్ పెట్టిన, ఎందుకంటే నేను ఏదో మిమ్మల్ని కొనమని చెప్పి రిఫర్ చేయట్లేదు. నేను ఆర్డర్ పెట్టినా అసలు వస్తాయా రాదా అనే ఉద్దేశంతో పెట్టిన. ఇంతకుముందుకు ఒక ఆరు నెలల కిందట వాళ్ళకు వాట్సాప్ మెసేజ్ కూడా చేసిన, వాళ్ళు రిప్లై ఇచ్చారు, ఇట్లా మీరు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెడితే మీకు డెలివరీ చేస్తాం అని చెప్పారు. ఇక మా వాడు నా గురించి కాదు, మా వాడి గురించి. వాడు ఏంటంటే తర్వాత చూద్దాంలే అన్నట్టున్నాడు. ఇక ఆయనకు బాగా ఏదో ఫ్రస్ట్రేషన్ అయిపోయినట్టుంది. సరే కంపల్సరీ కావాలని చెప్పి మన డబ్బులు కొట్టి నేను ఆర్డర్ పెట్టాను. వాళ్ళ వాట్సాప్ చేస్తే వాళ్ళు రిప్లై ఇవ్వలేదు. ఇక నేను వాళ్ళ వెబ్సైట్ ద్వారా పునర్జీవని అని ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో పోయి ఆర్డర్ పెట్టిన. ఆర్డర్ పెడితే మళ్ళీ ఒక టూ అవర్స్లో వాళ్ళు కాల్ చేశారు, కన్ఫర్మ్ ఆర్డర్ అని చెప్పి కన్ఫర్మ్ చేసిన. అడ్రస్ మళ్ళీ నెక్స్ట్ డే రోజు కాల్ చేశారు, అడ్రస్ చెప్పాను, అన్నీ పెట్టాను. కాకపోతే ఇక వచ్చింది ఇది రాబిట్ హెయిర్ ఆయిల్. ఇలా నేను మూడు ప్యాక్స్ ఆర్డర్ చేసిన. అసలు ఉంటాయా లేదా అని చెప్పి చిన్న డౌట్ తోటి వీడియో చేస్తున్నా. ఏదో మీరు దీన్ని కొనండి, దీన్ని వాడండి అని చెప్పి నేనేం చెప్పట్లేదు, ఎందుకంటే మనం ప్రమోట్ చేయట్లేదు. నాకు నేను మా ఫ్రెండ్ గారి కోసం ఆర్డర్ పెట్టి నేను వచ్చిందా లేదా అని చెప్పి ప్యాక్ ఓపెన్ చేసి మీకు చూపిద్దాం ఎట్లా ఉంటుంది అనే ఉద్దేశమే చేశాను. ఒకవేళ దీనివల్ల మంచి బెనిఫిట్ జరుగు ఉంటే, ఏమైనా మా వాడికి హెయిర్ గ్రోత్ వచ్చి మంచి హెయిర్ కూడా మంచిగా ఉంటే నేను మళ్ళీ వన్ మంత్ తర్వాత వీడియో చేస్తాను. వన్ మంత్లో ఎట్లా ఉంటుందో, త్రీ మంత్స్లో ఎట్లా ఉంటుందో, ఒక సిక్స్ మంత్స్ ఎట్లుంటుందో వీడియో చేస్తుంటా.
ఇప్పుడైతే నేనైతే దీని మీద కొనమని చెప్పి నేను చెప్పట్లేదు. అందుకే దీని ఫోన్ నెంబర్స్ కానీ అలాంటి దీని వెబ్సైట్ కానీ నేను ఏం లింకులు పెట్టట్లేదు. నేను జస్ట్ చూపిద్దాం కోసం చెప్పాను. మా ఫ్రెండ్ గారిని కూడా చెప్పా, ఏంటంటే వానికి ఏంటంటే వాడ ఇది వాడ ఇది కాదు, ఏదైనా వాడగానే మూడు నెలలు వచ్చేసా, నెల రోజుల గ్రోత్ స్టార్ట్ కావాలి, మూడు నెలలు ఇట్లా జుట్టు వచ్చేసి అనుకుంటాడు. మనకి ఎప్పటి నుంచో ఊడిపోతున్న హెయిర్ అది మూడు నెలలు నాలుగు నెలలు రావాలంటే రాదు. వానికి ఇది ఆర్డర్ చేసేటప్పుడే చెప్పిన కంపల్సరీ ఏంటంటే, అరే వాడితే ఖచ్చితంగా ఒక సిక్స్ మంత్స్ వాడాలి, సిక్స్ మంత్స్ తర్వాతే గ్రోత్ ఉంటుంది, మూడు నెలల తర్వాత చూపిస్తుంది, సిక్స్ మంత్ తర్వాత గ్రోత్ స్టార్ట్ అవుతుంది. ఇదే కాదు ఏ ప్రోడక్ట్ వాడినా సిక్స్ మంత్స్ మినిమం వాడితేనే వస్తుంది. నెల రోజులు కాగానే నాకు ఇట్లా హెయిర్ కావాలి అది కావాలి ఇది కావాలంటే రాదు. కంపల్సరీ వాడతా అని చెప్పి నేను ఆర్డర్ పెడతా. కలిపి ఒక నెల రోజుల గురించి వా నెల రోజులు వాడి అనవసరంగా డబ్బులు ఎందుకు వేస్ట్ చేసుకుంటామని కూడా చెప్పాను. సరే అని చెప్పి పెట్టమన్నాడు, పెట్టాను. ఇక చూద్దాం ఓపెన్ చేసి. ఇది పునర్జీవిని వెబ్సైట్లో పెట్టాను, చూద్దాం ఎట్లా ఉంటుందో. ప్యాక్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇదైతే మంచిగా ప్యాక్ బాగానే ప్యాక్ చేసి ఇచ్చారు. ఇలా అయినా నాకు అసలు ప్యాక్లలో ఒకటి హైలైట్ ఏంటంటే ఈ బబుల్స్ వస్తాయి చూసినావా, మంచిగా పట్టా పట్టా అంటారు, మంచిగా అనిపిస్తుంటుంది. ప్యాక్ అయితే వచ్చింది, చూద్దాం. ఎందుకంటే నేను ఎందుకు వీడియో తీసి ఓపెన్ చేస్తున్నా అంటే, ఇంతకుముందు నేను ఒక ఆర్డర్ పెట్టిన టూ థౌజండ్ పెట్టి వేరేది పెడితే అందులో ఏమొచ్చింది తెలుసా, ఇక చెప్తే ఇజ్జతే పోతుంది. అందుకే ఫేక్ ఉంటాయి కొన్ని ఆన్లైన్లో అని చెప్పి నేను వీడియో తీస్తున్నా. మూడు బాటిల్స్ అయితే కనబడుతున్నాయి, చూద్దాం. ఇగో మంచిగా ప్యాక్ అయితే మంచిగానే చేసి ఇచ్చారు, ఫేక్ ప్రోడక్ట్గా. ఈ హైలైట్ మూడు బాటిల్స్ అయితే వచ్చినాయి, మూడు బాటిల్స్. దీని నెంబర్ ఒకటి చిన్న కార్డు పేపర్ కూడా ఇచ్చారు. నాకు అంత ఇంగ్లీష్ రాదు కనుక తెలుగులో చదువుదాం. ఇగో ఇది పేపరు తెలుగులో మెన్షన్ చేసారు ఏంటంటే జుట్టు రాలటాన్ని వీళ్ళు చేసిందంటే పునర్జీవన్ నుంచి. ఈ ఆయిల్ని ఎలా వాడాలంటే వీళ్ళు చెప్పారు, రాబిట్ హెయిర్ ఆయిల్ని కుదుళ్లకు తగిలేలా చల్లుకొని రెండు నిమిషాల పాటు వీళ్ళతో మసాజ్ చేసుకోవాలి. ఇంకోటి, ఆయిల్ యొక్క పూర్తి ఫలితం పొందాలంటే ఈ ఆయిల్ ఉపయోగించి నలభై ఐదు గంటల దాకా నెత్తి మీద ఉంచుకోవాలంట, అప్పుడు స్నానం చేయాలి. ఓకే, తినవలసిన పదార్థాలు ఈ ఆయిల్ వాడేటప్పుడు ఏమేమి తినాలనో చెప్తున్నారు. వారంలో కనీసం రెండు సార్లు అయినా పాలకూర తినాలి. ఓకే, ప్రతిరోజు పెరుగు లేదా మజ్జిగ తీసుకోవాలి. ఓకే, మూడోది వచ్చేసి ప్రతిరోజు ఏదైనా ఒక తాజా పండ్ల రసం తీసుకోవాలి. ఓకే, నాలుగోది వచ్చేసి ప్రతిరోజు మూడు ఖర్జూర మరియు మూడు బాదం పనుకునే ముందు తినాలి. ఖర్జూర పండ్లు బాదం మూడు మూడు పనుకునే ముందు తినాలంట. ఓకే, ఇవి తినవలసినవి. మళ్ళీ ఇంకోటి, మన శరీరంలో వేడి తగ్గ తగ్గడానికి చేయవలసింది ఇది మన శరీరంలో వేడి తగ్గడానికి చేయవలసిన పనులు ఏంటంటే, వేడి ఎందుకంటే మనము శరీరంలో వేడి ఉందనుకో జుట్టు ఊడిపోతుంటుంది, దానివల్ల కూడా హెయిర్ గ్రోత్ కూడా రాదు. ఈ వాడిన కూడా ఉపయోగం ఉందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వేడి తగ్గడానికి వారానికి రెండు సార్లు టూ హండ్రెడ్ ఎంఎల్ బూడిద గుమ్మడికాయ కషాయాన్ని తాగాలి. అంటే బూడిద గుమ్మడికాయ దొరుకుతాయి ఇప్పుడు జ్యూస్ కూడా. దాని బూడిద గుమ్మడికాయ చాలా బెనిఫిట్, హెల్త్కి చాలా మంచిది. ఆ జ్యూస్ తాగినా చాలా మంచిది, ఆ కూర వండుకొని తిన్నా మంచిది, చాలా హెల్త్కి మంచిది. ఆ జ్యూస్ తాగమని చెప్తుర్రు వారానికి రెండు సార్లు టూ హండ్రెడ్ ఎంఎల్. ప్రతిరోజు ఉదయాన్నే పది కరివేపాకులు తినాలి, కలిమాకులు తినాలి. ఇంకోటి వారానికి ఒక్కసారి స్నానానికి ముందు గన్ నువ్వుల నూనెతో మనం బాడీ మొత్తం మసాజ్ చేసుకొని ఒక గంట సేపు ఉండాలంట. ఈ మూడు చేయాలి మన శరీరంలో వేడి తగ్గడానికి. ఇంకోటి ఏంటంటే ఈ వాడేటప్పుడు తినకూడనివి ఏంటి ఏంటంటే మూడు నెలల పాటు బాయిలర్ చికెన్ తినకూడదు. ఓకే. రెండోది గుడ్లు పచ్చసొన తినకూడదు, తెల్ల తినొచ్చు. పాలు కలిపిన టీ కాఫీలు మూడు నెలల పాటు తాగకూడదంట. పాలు కలిపిన టీ కాఫీలు మూడు నెలల పాటు తాగకూడదంట. ఇవి తినకూడనివి వీళ్ళు చెప్పింది ఇవి. ఇక ఇవన్నీ వాడేట ఈ ఆయిల్ వాడేటప్పుడు ఇవన్నీ కండిషన్లు పెట్టిర్రు. ఇలా మ్యాక్సిమం ఈ ఆయిల్ వాడినా వాడకున్నా ఇందులో ఉన్నాయి వీళ్ళు చెప్పినవి పాటిస్తే ఖచ్చితంగా జుట్టు కొంచెం రీగ్రోత్ అవుతుంది, ఖచ్చితంగా జుట్టు వచ్చేస్తుంది ఖచ్చితంగా, నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఏంటంటే మన శరీరంలో వేడి తగ్గించుకోనుకో ఆటోమేటిక్గా ఊడిపోయే హెయిర్ కూడా ఆగిపోతుంది. ఇంకోటి ఏంది, బూడిద గుమ్మడికాయ అనేది జ్యూస్ చాలా బెనిఫిట్, హెల్త్కి చాలా మంచిది, మన పోషకాలు చాలా అందిస్తాయి. కరివేపాకు జుట్టుకు సంబంధించింది, కరివేపాకు తింటే మంచిదే. మళ్ళీ ఈ బాదం ఖర్జూర పండ్లు తిన్నా కూడా మళ్ళీ విటమిన్లు మన బాడీకి అందుతాయి. ఓకే. మళ్ళీ పాలకూర తిన్నా కూడా హెయిర్కి మంచిది, కళ్ళకు కూడా మంచిది. మజ్జిగ మన వేడిని తగ్గిస్తుంది. ఈ ప్రతిరోజు తాజా పండ్ల రసం తీసుకోవాలి. ఇవన్నీ ఏంటంటే ఈ ఆయిల్ వాడినా వాడకున్నా ఇందులో ఉన్న చెప్పిన వాళ్ళు పెట్టిన కండిషన్లు మనం వాడినా కూడా హెయిర్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అని ఊడిపోయేది కూడా ఆగుతుంది, కొంచెం మళ్ళీ గ్రోత్ కూడా అవుతుంది కంపల్సరీ. ఎందుకంటే వీళ్ళు ఇది వాడుతున్నాం కనుక ఖచ్చితంగా పాటించమని చెప్తున్నారు. ఒకవేళ మనం పాటించలే అనుకో అందుకే రాలే అని చెప్పి అడుగుతారు. అందుకే సరే పోనీ ఏదో వాళ్ళు చెప్పారు ఖచ్చితంగా పాటిస్తారు కదా, మనం ఏం చేద్దాం, మావాడికి మావాడు ఉంటాడు కదా వానికి ఇచ్చేసి ఏం చేస్తాం, వాడినాక చూద్దాం, నెల అయినాక వాడు ఇవన్నీ కండిషన్లు పాటించి ఇవన్నీ బరాబర్ మెయింటైన్ చేస్తా లేదో మనం చూద్దాం. చూసినాక ఇక ఒక నెల వాడినాక ఎట్లుంటుందో చూద్దాం, రెండు నెలల వాడినాక ఎట్లుంటుందో చూద్దాం. ఎందుకంటే దీన్ని మీరు కొనమని నేను చెప్పట్లేదు నేను మాకు మీ దీనివల్ల మనకు ఏంటంటే, కాకపోతే వీళ్ళు చెప్పింది నాకైతే ఒక మంచి అనిపించింది. ఎందుకంటే వీళ్ళు చెప్పిన ఇవన్నీ ఖచ్చితంగా మనం పాటిస్తే ఈ ఆయిల్ వాడినా వాడకున్నా ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని వస్తుంది.
ఇక సరే వాళ్ళు ఈ కండిషన్లతో ఈ ఆయిల్ కొంచెం పుషింగ్ అన్నట్టు మన హెయిర్కు ఇచ్చారు. ఓకే చూద్దాం ఫ్రెండ్స్, ఇది మన రాబిట్ హెయిర్ ఆయిల్ గురించి సంబంధించిన మ్యాటర్. నేను దీని గురించి నేను ఒక నెల నెలకు ఒక వీడియో చేసి పెడతా, మంచిగా ఉందో లేదో. ఒకవేళ మా ఫ్రెండ్ కానీ కొంచెం ఏమన్నా గ్రోతింగ్ అనిపించింది అనుకో, మనం కూడా వాడదాం. ఎందుకంటే నేను ఇటువంటి నేను ఎక్కువ నమ్మను, నేను వాడి కోసం ఇది చేసింది ఇది. అంటే ఈ కంపెనీ చాలా చాలా మంచిది అని చెప్పి అంటున్నారు అంతే. నేను యూట్యూబ్లో కూడా చూసిన, అలాగే ఇలా వెబ్సైట్లో కూడా సెర్చ్ చేసిన, రేటింగ్ కూడా చాలా బాగుంది. అందుకనే నేను వాడు వాడు చెప్పినా కూడా ఇన్ అంటే నేను చెప్పిన అరే ఇలాంటి నమ్మకు రావని చెప్పినా కానీ సరే ఎందుకో నేను కూడా రేటింగ్ చూసుకుని నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయింది. నేను నమ్మని చెప్పి మీరు నమ్మాల్సిన అవసరం కూడా లేదు. అందుకే నేను వీడియో చేసి పెడుతున్నా, చూపిస్తున్నా. ఈ బాక్సింగ్ వస్తాయా రావా, ఫే ఇంతకుముందు నాకు ఫేక్ వచ్చింది, అందుకనే ఇప్పుడు వస్తాయా రావా అని చెప్పి వీడియో తీసి పెడుతున్నా. ఓకే ఫ్రెండ్స్, నేను నెల నెలకు మంచి దీనికి సంబంధించిన వీడియో చేస్తా. ఒకవేళ అన్యాయంగా గ్రోత్ వచ్చి మంచి మా కూడా కొంచెం అనిపించింది అనుకో, సాటిస్ఫాక్షన్ అయిన అనుకో, నేను కూడా వాడతా, నేను కూడా వాడి మీకు కూడా చెప్తా. నా సబ్స్క్రైబర్లు ఎంతో అంతో కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకు కూడా హెయిర్ ప్రాబ్లం ఉంటుంది కదా, వాళ్ళు కూడా చూసి చూస్తారని నా ఆలోచన. Okay, bye friends.